అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు కోసం వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రయత్నం చేశారు. ఆ పొత్తులు బెడిసికొట్టాయి. తర్వాత ఆవిడ ఎన్నికల బరి నుంచి తప్పుకొని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు కోసం వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల పావులు కలుపుతున్నారని, అందులో భాగంగానే కొన్ని కార్యాచరణలకు సిద్ధం చేస్తున్నారంటూ కూడా ఒక వార్త వచ్చిన నేపథ్యంలో ఏంటి నిజంగా వైఎస్ఆర్టీపీ తో మద్దతు కోసం మీరు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తుందా అంటే ఏం చెప్తారు?
వైఎస్ఆర్టీపీ అంటే టీ అనేది తీసేయాలండి. ఎందుకంటే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఇక్కడ అవసరం లేదు. వైఎస్ఆర్ మా మంచి నాయకుడు, మాకు ముఖ్యమైన నాయకుడు, మా మనసులో ఉన్నాడు. షర్మిల గారు కాంగ్రెస్ మీద ఏమాత్రం మమతా మమకారం ఉన్నా ఆంధ్రాలో పోయి వాళ్ళ అన్న మీద పోరాటం చేయాలి, కాంగ్రెస్ని బలోపేతం చేయాలి. ఒక్క 2-3 అసెంబ్లీ సీట్లైనా గెలవాలి, ఆమె కూడా నిలబడాలి పులివెందుల. నిలబడి వాళ్ళ అన్నని ఓడగొట్టి గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆమె అవసరం ఉంటుంది, ఆమె కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉంటుంది. అంతే తప్ప ఆమె బ్రహ్మాండంగా ఉన్న దగ్గర దుక్కి దున్ని చేసి మొత్తం పొలం వేసే దగ్గర వచ్చి వాళ్ళ అవసరాలు ఏం లేవు. గతంలో కూడా మేము అదే చెప్పినాం, కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు అవసరం ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు? అక్కడ పార్టీ భూస్థాపితం అయిపోయింది. ఆమె ఏమన్నా చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీతోటి, కాంగ్రెస్ పార్టీ అలయన్ తోటి చేయాల్సిన పని తెలంగాణలో కాదు. వాళ్ళకు జనరల్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, అసెంబ్లీతో పాటు పార్లమెంట్. కాబట్టి అక్కడ రెండింటికి అవసరం ఉంది కాబట్టి అక్కడ పనిచేయాలి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 14 పైన ఎంపీ స్థానాలను మీరు కైవసం చేసుకోబోతున్నారని మీరు చెప్తున్నారు.
12 నుంచి 14 ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే ఓకే ఒకవేళ గనక 10 ఎంపీ స్థానాల కంటే తక్కువ కాంగ్రెస్ పార్టీ గనక వస్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
ఏముంటుంది పరిస్థితి? ఇప్పుడు 10 కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. 10 కంటే తక్కువ వచ్చినాయంటే బీజేపీ,
ఒకవేళ కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కే ఎక్కువ ఎంపీ స్థానాలు వస్తే పరిస్థితి ఏంటి?
బీఆర్ఎస్ అనే పార్టీగా లేదండి. నిన్న శ్వేతపత్రంతో తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ మీద ఒక క్లారిటీ వచ్చింది. పోరాటం బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. ఈ ఎన్నిక 2024 general election Congress versus BJP. ఎందుకంటే మోడీ సెంట్రిక్ ఎలక్షన్ నడుస్తుంది, రాహుల్ గాంధీ సెంట్రిక్ ఎలక్షన్ నడుస్తుంది. India alliance versus BJP. ఏ అలయన్స్ లేనివానికి ఎవడు ఓటేస్తాడు? ఈయననే మహానాయకుడు లెక్క, ఈయన చెరువులో ఉన్నటువంటి మొసలి లాంటిది, అడవిలోకి పోతే అందరు కలిసి చంపేసినట్టుంది బీఆర్ఎస్ పెట్టి. సో ఇంక లేడు, బీఆర్ఎస్కి లేదు ఛాన్స్.
ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ సిటీలో రాణించలేకపోయింది అసెంబ్లీ ఎన్నికల్లో. దానికోసమే ఎంఐఎంతో పొత్తు పెట్టేందుకు పొత్తు పెట్టుకునేందుకు కూడా పావులు కదుపుతోంది. దానికి తోడు ఎంఐఎం కూడా కాంగ్రెస్ పార్టీతో పొత్తుకి సిద్ధంగా ఉంది లోక్సభ ఎన్నికల్లో అనేది ఒక వార్త. దాంట్లో వాస్తవం ఉందా? నిజంగా హైదరాబాద్ నియోజకవర్గంలో, హైదరాబాద్లో పరిధిలో మీరు సత్తా చాటలేకపోయారు కాబట్టి ఎంఐఎంను కలుపుకునేందుకు మీరు సిద్ధంగా ఉన్నారంటే ఏం చెప్తారు?
ఎంఐఎంని కలుపుకుంటే ఒరిగేది తరిగేది ఏం లేదు. ఎంఐఎం ఎప్పుడైనా వాళ్ళ స్వతహా లాభాల కోసం పార్టీలతో కలుస్తాయి, వాళ్ళతోటి ఎవరికి ఏం కలిసి రాదు. వాళ్ళ 7 నియోజకవర్గాలలో కూడా వాళ్ళ 7 నియోజకవర్గాలు ఎవరిని రానియకుండా రాజకీయం చేస్తారు. పోలీస్ వ్యవస్థను అంతా కంట్రోల్లో పెట్టి రాజకీయం చేస్తారు వాళ్ళు. అక్కడ కూడా ఎవరైనా మంచి నాయకుడు పోయి కరెక్ట్ పని చేసుకుంటే వాళ్ళకంటే ఎక్కువ నష్టం ఎవరికి జరగదు. అక్కడ ప్రజలకు వాళ్ళు సూర్యోదయం చూడకుండా చీకట్ల బతికేటట్టుగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎవ్వరు అధికారంలో ఉంటే వాళ్ళతోటి ముచ్చేతి నీళ్ళు తాగుతుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ వాళ్ళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏంటంటే వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయనికనే ఏ అధికారంలోకి వచ్చిన పార్టీతోటైనా సెట్ కానికి ప్రయత్నం చేస్తుంటారు.
మరి అక్బరుద్దీన్ని పోట్రన్ స్పీకర్గా చేయడానికి కారణం ఏంటి?
సీనియర్ మోస్ట్ కాబట్టి చేసినాం. సెక్యులర్ పార్టీ congress party ఈరోజు మీరే అంటుర్రు ముస్లింలను గుర్తించాల్సిన అవసరం ఉంది, ముస్లింలు ఓట్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, మాది సెక్యులర్ పార్టీ, మాది బీజేపీ కాదు, మాకు అసలు ముస్లింలతో పనే లేదు, వాళ్ళని భారతదేశంలోకి వెళ్ళి తరిమి కొట్టండి అని చెప్పి ఓపెన్గా డిస్కస్ చేసేది బీజేపీ పార్టీ. మీకు ఇందాకనే చెప్పిన వాళ్ళు రైట్ వింగ్, మేము లెఫ్ట్ వింగ్. మాది యాక్చువల్గా సెంటరు. లెఫ్ట్ అనేది చచ్చిపోయింది భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ. ఒకప్పుడు ఈ భారతదేశంలో Janata party, Congress party left ఉంటుండే. కాంగ్రెస్ ఎప్పుడు సెంటర్లో ఉండి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ సెంటర్లో ఉండేది. ఇటు అత్యున్నతమైన బ్రాహ్మణ నుంచి దళితులు మైనార్టీల దాకా కాంగ్రెస్ తోటి ఇంక్లైన్ అయ్యి ఉండేది. ఈరోజు పోలరైజ్ చేసుకోవడం మొదలుపెట్టిర్రు. రీజనల్ పార్టీస్ వచ్చినాక అవన్నీ కూడా లెఫ్ట్ మొత్తం చచ్చిపోయి రీజనల్ పార్టీస్ మొత్తం కవర్ చేసేసినాయి ప్రతి రాష్ట్రంలో. లెఫ్ట్ లేదు. మా పరిస్థితి ఏమైపోయిందంటే మేము లెఫ్ట్ తోటి ఎక్కువ ఇంక్లైన్ కావాల్సి వచ్చింది. రైట్ వింగ్స్ కూడా మొత్తము ఫ్యాక్షనైజ్ పోలరైజేషన్ ఎక్కువ చేసేసారు. సో కాంగ్రెస్ అనేది సెక్యులర్, అన్నిటినీ కలుపుకొని పోయే తత్వం ఉన్న పార్టీ. సో డెఫినెట్గా మాకు మైనార్టీలైనా, క్రిస్టియన్లైనా, దళితులైనా, బ్రాహ్మణులైనా, రెడ్లైనా, కమ్మలైనా, ఇంకే కులమైనా కానీ ఒకటే, అందరిని కలుపుకొని పోయే party Congress party.
Okay, Congress ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తుందా? అంటే 18 సంవత్సరాల పైబడిన చదువుకునేటువంటి ప్రతి యువతికి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తా అన్నారు. అలాగే వివాహం చేసుకునే వారికి షాదీ ముబారక్ అలాంటి స్కీమ్లో భాగంగా తులం బంగారం, ఇటువంటి హామీలు చాలా ఇచ్చారు ఎన్నికలకు ముందు. ఇటువంటి హామీలన్నీ నెరవేర్చే దిశగా revanth reddy పరిపాలన సాగబోతోందా అంటే ఏం చెప్తారు?
100% 6 లక్షల కోట్లు అప్పయింది. 14 కోట్ల బడ్జెట్ని పెట్టిర్రు. 14 లక్షల కోట్లు గత 10 ఏళ్ళుగా. 14 లక్షల కోట్లలో ఖర్చు ఎంత పెట్టిర్రు, అప్పులేని ఉన్నాయో చూస్తే మొత్తం 20,000 కోట్లు ఖర్చు పెట్టి 20 లక్షల కోట్లు. ఒకసారి మీరు 20 లక్షల కోట్లను సరిగ్గా కనుక ప్లాన్ చేసుకొని ఉంటే ఈరోజు తెలంగాణలో ఏ కష్టం ఉండకపోయేది.
నేను ఒకటే చెప్తున్నా, 4,98,000 కోట్లు 57 ఏళ్ళలో ఖర్చు పెట్టారు. ఈ రింగ్ రోడ్డు, ఈ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్టు, ఈ Srisailam project, Kadem project, Nagarjuna Sagar project, అంతకుముందు ఉన్నట్టు వ్యవస్థలన్నీ ఆ డబ్బుల్నే కట్టారు. వీళ్ళు వచ్చిన 10 ఏళ్ళల్లో 14 లక్షల కోట్ల బడ్జెట్ ఎంటర్ చేస్తే కొత్తగా 6 లక్షల కోట్ల కొత్త అప్పు అయింది. 70,000 పతనం నుండి ఇప్పుడు 6,70,000 అయింది. అంటే 6 లక్షల కొత్తగా అప్పులయ్యి మరి డబ్బు ఎంత మిస్యూజ్ అయింది. అడ్మినిస్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. పొదుపుగా సంసారం చేసుకున్న కుటుంబం సక్సెస్ఫుల్గా ఉంటుంది. మనం ప్రజా సంక్షేమమే మా ముఖ్య లక్ష్యం. ప్రజా సంక్షేమం దిశగా మేము ఖర్చు పెడతాం. ఇవాళ 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్ల ఆర్థిక బడ్జెట్ ఉంది మన దగ్గర. ఇప్పుడు వీళ్ళు అప్పులు చేసి మనల్ని జీతాలు ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చి వదిలేసిపోయారు. వాటన్నిటిని అధిగమించి వీళ్ళ గ్యారంటీలు కూడా ఫుల్ఫిల్ చేయడమే మా లక్ష్యం. ఎంఐఎంని కలుపుకుంటే ఒరిగేది తరిగేది ఏం లేదు. ఎంఐఎం ఎప్పుడైనా వాళ్ళ స్వతహా లాభాల కోసం పార్టీలతో కలుస్తాయి, వాళ్ళతోటి ఎవరికి ఏం కలిసి రాదు. వాళ్ళ 7 నియోజకవర్గాలలో కూడా వాళ్ళ 7 నియోజకవర్గాలు ఎవరిని రానియకుండా రాజకీయం చేస్తారు. పోలీస్ వ్యవస్థను అంతా కంట్రోల్లో పెట్టి రాజకీయం చేస్తారు వాళ్ళు. అక్కడ కూడా ఎవరైనా మంచి నాయకుడు పోయి కరెక్ట్ పని చేసుకుంటే వాళ్ళకంటే ఎక్కువ నష్టం ఎవరికి జరగదు. అక్కడ ప్రజలకు వాళ్ళు సూర్యోదయం చూడకుండా చీకట్ల బతికేటట్టుగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎవ్వరు అధికారంలో ఉంటే వాళ్ళతోటి ముచ్చేతి నీళ్ళు తాగుతుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ వాళ్ళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏంటంటే వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయనికనే ఏ అధికారంలోకి వచ్చిన పార్టీతోటైనా సెట్ కానికి ప్రయత్నం చేస్తుంటారు.
మరి అక్బరుద్దీన్ని పోట్రన్ స్పీకర్గా చేయడానికి కారణం ఏంటి?
సీనియర్ మోస్ట్ కాబట్టి చేసినాం. సెక్యులర్ పార్టీ congress party ఈరోజు మీరే అంటుర్రు ముస్లింలను గుర్తించాల్సిన అవసరం ఉంది, ముస్లింలు ఓట్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, మాది సెక్యులర్ పార్టీ, మాది బీజేపీ కాదు, మాకు అసలు ముస్లింలతో పనే లేదు, వాళ్ళని భారతదేశంలోకి వెళ్ళి తరిమి కొట్టండి అని చెప్పి ఓపెన్గా డిస్కస్ చేసేది బీజేపీ పార్టీ.
ఓకే.
మీకు ఇందాకనే చెప్పిన వాళ్ళు రైట్ వింగ్, మేము లెఫ్ట్ వింగ్. మాది యాక్చువల్గా సెంటరు. లెఫ్ట్ అనేది చచ్చిపోయింది భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ. ఒకప్పుడు ఈ భారతదేశంలో Janata party, Congress party left ఉంటుండే. కాంగ్రెస్ ఎప్పుడు సెంటర్లో ఉండి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ సెంటర్లో ఉండేది.